పాలిటెక్నిక్ చదివే దినాల్లో మంచి రంగస్థల నటుడిగాను, మంచి వక్తగాను, కళాశాలలో మంచి ఫుట్బాల్ మరియు బాస్కెట్బాల్ ఆటగాడుగాను పేరు తెచ్చుకున్నాడు. జిమ్ యొక్క ప్రతిభా పాటవాలను గమనించిన అనేకులు తనను కళారంగంలోనికి వెళ్ళమని ప్రోత్సహించేవారు. అయితే జిమ్ లక్ష్యం వేరు. వీటన్ కళాశాల. తనకు పదిహేడేళ్ల నిండే నాటికి జిమ్ ఐదు అడుగులు పదకొండు అంగుళాల అందమైన దృఢకాయుడు. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఇల్లినాయిస్లోని చికాగో నగరానికి నలభై కిలోమీటర్ల దూరంలోని ప్రఖ్యాత క్రైస్తవ కళాశాల అయిన వీటన్ కాలేజీలో చేరి బైబుల్ అధ్యయనాన్ని ప్రారంభించాడు. వీటన్ కాలేజీ దినములన్నిటిలో కుస్తీ అభ్యాసం చేసి మంచి మల్లయోధుడిగా పేరు గడించాడు. కండలు తిరిగిన జిమ్ను స్నేహితులు ముద్దుగా రబ్బరు మెడ జిమ్ అని పిలిచేవాళ్ళు. వీటన్ కళాశాలలో డేవిడ్ మోరిస్ హోవార్డ్ మరియు జిమ్లు ఒకే గదిలో ఉండేవారు. ఇద్దరు ఎంతో ప్రేమగా ఉండేవారు. ఇద్దరు మల్లయోధులే. ఇద్దరి హృదయంలో తాము భవిష్యత్తులో మిషనరీలుగా వెళ్ళాలనే భావన బలంగా క్రియా చేస్తూ ఉండేది. చదువుకుంటూనే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న దేవుని సేవని గురించి అధ్యయనం చేసేవాడు. వాటి లెక్కల ప్రకారం ప్రపంచంలో దేవుని వాక్యం ఇంకా అనువదింపబడని భాషలు పదిహేడు వందలు. ప్రపంచంలో దాదాపు అరవై నాలుగు శాతం మంది అసలు క్రీస్తుని గురించి వినలేదు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి గంటకు దాదాపు ఐదు వేల మంది చనిపోతున్నారు. అమెరికాలో ప్రతి ఐదు వందల మందికి ఒక క్రైస్తవ పరిచారకుడు ఉంటే, చాలా దేశాల్లో కనీసం యాభై.